Nizamabad నగరంలో కోటగల్లిలోని మార్కండేయ మందిర పునర్నిర్మాణం పనులు జరుపుతున్నారు. అందులో భాగంగా బాలాలయం ప్రతిష్టాపన యజ్ఞం జరిపారు. ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి రాజగోపురం ముఖద్వార పూజ చేశారు. అనంతరం ఆలయానికి వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రస్తుతం ఉన్న విగ్రహాలను తొలగించి నూతన విగ్రహాలను ఈ నెల 19న ప్రతిష్ఠించనున్నారు.
జై మార్కండేయ. శ్రీ భక్త మార్కండేయ మందిరం పునర్నిర్మాణంలో భాగంగా ఈరోజు రాజగోపురం ముఖద్వారం ఉదయం పూట వేద పండితులచే మెయిన్ డోర్ దర్వాజా స్థాపించడం జరిగింది. అలాగే ఉదయం నుండి ఆ కమిటీ ఆధ్వర్యంలో, పద్మశాలి కుల సమాజం సోదరుల ఆధ్వర్యంలో కళావరోహణ కార్యక్రమము, అనగా పురాతన విగ్రహాలని, పాత విగ్రహాలని తీసివేసే కార్యక్రమం కళావరోహణ కార్యక్రమం. ఆ కార్యక్రమము తర్వాత కార్యక్రమం స్థాపించి ఆవుదతో దాని విగ్రహాలని వెలికితీసి మహాయజ్ఞం కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. గణపతి హోమం నుంచి సకల విధమైనటువంటి హోమ కార్యక్రమాలు ఉదయం నుంచి పండితుల ఆధ్వర్యం.
విఘ్నేశ్వర స్వామినే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీనరసింహస్వామినే నమః. సమస్తమైనటువంటి భక్తులందరికీ లోక కళ్యాణార్థం కొరకై శ్రీ భక్త మార్కండేయ స్వామి కోటగల్లి ప్రాంతము గత పురాతనమైనటువంటి చాలా విశేషమైనటువంటి ఆలయం ఇది. మార్కండేయ స్వామి యొక్క మందిరము. నేటి రోజున కళా అవరోహణ కార్యక్రమము జరిగినది. ఉన్నటువంటి పాత విగ్రహాలు ఒక కలశంలో నిక్షిప్తం చేసి మళ్ళీ తర్వాత పునః ప్రతిష్టాపన కార్యక్రమము చేసుకోవాలని చెప్పేసి లోక కళ్యాణార్థం కొరకై వేద బ్రహ్మశ్రీ వేదమూర్తమైనటువంటి బ్రాహ్మణోత్తమ సమక్షముల చేత ఇట్టి కార్యక్రమం చక్కగా వైభవముగా కమిటీ సభ్యులు భక్త బృందము ద్వారా కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఆ స్వామి అనుగ్రహం చేత లోకమంతా కూడా సుభిక్షముగా ఉండి పాడి పంట సంతతి సంపద ఎల్లవేళలా సమృద్ధిగా ఉండాలని చెప్పేసి ఆ స్వామి అనుగ్రహము చేత నేటి రోజున ఇట్టి కార్యక్రమం నిర్వహించడం జరిగినది. భక్త.